నల్గొండ జిల్లా మిర్యాలగూడలో హనుమన్పేట, నాగార్జున నగర్, రెడ్డి కాలనీ పరిసర ప్రాంతాలలో అనుభవ వైద్యుడిగా ప్రజలందరికీ నిరంతరం అందుబాటులో ఉంటూ అవసరమైతే ఇంటింటికి వెళ్లి ప్రాథమిక చికిత్స వైద్య సేవలందించి అన్ని వర్గాల ప్రజల అభిమానాన్ని చూరగొన్న పగిడిమర్రి గోవర్ధనాచారి ఆధ్వర్యంలో సాయి మెడికల్ అండ్ జనరల్ స్టోర్ ఏర్పాటు చేయబడింది. గతంలో ఫ్లైఓవర్ దగ్గర ఉన్న సాయి మెడికల్ అండ్ జనరల్ స్టోర్ను మరింత ఆధునీకరించి హనుమాన్పేట పరిసర ప్రాంత ప్రజలకు మరింత అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో చెన్నై షాపింగ్ మాల్ ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేసిన సాయి మెడికల్ అండ్ జనరల్ స్టోర్ను స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనుభవ వైద్యుల అవసరం పేద ప్రజలకు ఎంతో ఉందన్నారు. వైద్య రంగాన్ని సామాజిక సేవా రంగంగా గుర్తించి పగిడిమర్రి గోవర్ధనాచారి స్థానిక ప్రజలకు అందిస్తున్న వైద్య సేవలు ప్రశంసనీయమన్నారు. పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి, కౌన్సిలర్లు Desidi Shekhar Reddy, Mudireddy Narsireddy, Chilukuri Shyam, Godala Janakiramareddy, chemist and druggist association అధ్యక్షులు కొంపెల్లి గోవర్ధన్, సంజీవరెడ్డి, నరసింహారెడ్డి, అనుభవ వైద్యులు చారి, విశ్వ బ్రాహ్మణ సంఘం నాయకులు గడగోజు చంద్రశేఖరాచారి, ఇనుగుర్తి గోవర్ధనాచారి, ఈశ్వరాచారి, కార్పెంటర్స్ యూనియన్ అధ్యక్షులు కొండోజు మల్లికార్జునాచారి, హనుమన్పేట వార్డు పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడుతూ నిరంతరం ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ అటు వైద్యపరంగా ఇటు రాజకీయ పరంగా ఎటువంటి పక్షపాతం లేకుండా అన్ని వర్గాల ప్రజలకు శక్తి మేర సేవలు అందిస్తున్న పగిడిమర్రి గోవర్ధనాచారిని ప్రజలు కూడా ఆదరించాలని కోరారు.
ఇది ఏకార్తీక దీపం.
హర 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 మహాదేవ శంభో శంకర పార్వతీ.
మహాదేవ శంభో శంకర పార్వతీ.
స్థానిక హనుమాన్పేట ఇరవై రెండో వార్డు నందు సాయి మెడికల్ అండ్ జనరల్ స్టోర్ని ప్రముఖ ఆర్ఎంపీ వైద్యులు గత నలభై సంవత్సరాల నుంచి కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ వారికి మెరుగైన ప్రాథమిక చికిత్సలు అందించుకుంటూ ఏవైనా పెద్ద జబ్బులు వచ్చినప్పటికి కూడా పేషెంట్లకి అందుబాటులో ఉంటూ వారికి ఎవరైతే ప్రముఖ వైద్యులు అంటే దానికి ఏ రోగమైతే వస్తుందో దానికి సంబంధించిన నిపుణుల దగ్గరకు పంపించి వారికి సలహాలు సూచనలు ఇచ్చుకుంటూ వారు సేవా దృక్పథంతో ఈరోజు షాప్ని అవతలున్న షాప్ ఆ ఫ్లైఓవర్ వల్ల ఆ షాప్ని ఇవతల షిఫ్ట్ చేసుకొని నూతనంగా ఈరోజు కొత్త షాపుని రెంట్కి తీసుకొని ప్రారంభించుకోవడం జరిగింది. వారికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ వారికి వారి కుటుంబానికి దేవుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగించాలని, అలాగే వారు ఇంకా ప్రజలకు ఎన్నో సేవలు అందించాలని ఆ దేవుడిని ప్రార్థిస్తూ.
స్థానిక ఇరవై రెండవ వార్డులో సాయి మెడికల్ అండ్ జనరల్ స్టోర్ని గోవర్ధనాచారి గారి ఆధ్వర్యంలో గౌరవనీయులు గౌరవ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది. నలభై సంవత్సరాలుగా మెడికల్ రంగంలో ఆర్ఎంపీగా ఇక్కడ ఉన్న వార్డు ప్రజలకే కాకుండా పట్టణంలో మరియు రూరల్ ప్రాంతాలలో కూడా వైద్య సేవలు అందించు ఎంతో మన్ననలు పొందిన గోవర్ధనాచారి గారు ఈరోజు ఇంతింతై ఒడిడింతై ఈరోజు ఒక పెద్ద షాప్ని ప్రారంభించుకోవడం జరిగింది. వైద్య రంగంలో ఈరోజు సేవలు అందించేవారు చాలా తక్కువగా ఉన్నారు. ఇంటికి వెళ్ళి వైద్యం చేసేంత టైం లేకుండా ఈరోజు ప్రజలకు అందుబాటులో లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ గోవర్ధనాచారి గారు ఈరోజు ఆ వార్డులలో ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ వైద్యంతో పాటు రాజకీయ రంగంలో కూడా అందరికి కూడా సేవలు అందిస్తూ ఉన్నారు.
గోవర్ధనాచారి గారు ఎనలేని సేవలు చేసిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. దాంట్లో భాగంగా ఈ ఫ్లైఓవర్ దగ్గర ఉన్న షాప్ని ఈరోజు ఇక్కడికి షిఫ్ట్ చేసి నూతనంగా ప్రారంభించడం జరిగింది. అలాగే గత నలభై సంవత్సరాల నుంచి వైద్య వృత్తిలో వృత్తిలో రాణిస్తూ ప్రజల మన్ననలు పొందుతూ ఎక్కడైతే ఆపత్తుంది అని తెలిసిందో వెంటనే ఇంటికెళ్ళి సర్వీస్ చేయడం అనేది ఆషామాషా కాదు. అలాగే వైద్యంలో కూడా చాలామందికి వారి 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 స్తోమతను బట్టి వారు ఏది సర్వీస్ చేయడం కూడా జరిగింది. ఉచితంగా కూడా చాలామందికి సర్వీస్ చేశాడు. అలాగే రాబోయే ఎన్నికల్లో గోవర్ధనాచారి గారిని ఆ- ఆశీర్వదించి విజయ విజయం పొందే దిశగా మన వార్డు ప్రజలందరూ కూడా సహకరించి గెలిపించగలరని.
గోవర్ధనాచారి గారు ఎంతో నిరంతర సేవ చేస్తున్నటువంటి వ్యక్తి. ఇవాళ పెద్ద పెద్ద హాస్పిటల్లో చిన్న చిన్న జబ్బులకు, సర్ది దగ్గులకు కూడా నాలుగు వందల రూపాయలు ఓపీ కట్టి టోకెన్ తీసుకొని లైన్లో నిలబడి సేవ చేసేటటువంటి ఈ కార్పొరేట్ సంస్థల్లో కూడా ఈ వార్డు ప్రజలకు కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ నిరంతరం ఉచితంగా సేవలు చేస్తూ వారికి అనేక రక్త పరీక్షలు అవన్నీ కొన్ని సంస్థల ద్వారా తీసుకొచ్చి ఈ వార్డులో ఈ రకంగా ఆయన అన్ని రక్త పరీక్షలు చేయిస్తూ ప్రతి ఒక్కరికి వైద్య శిబిరాలని నిర్వహిస్తూ అందుబాటులో ఉంటున్నందుకు వారికి ప్రత్యేకంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ.
ఈరోజు సాయి మెడికల్ అండ్ జనరల్ స్టోర్స్ మా ప్రథమ చికిత్సా కేంద్రం ప్రారంభోత్సవ కార్యక్రమానికి మన మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు వచ్చి వారి చేతుల మీదనే మెడికల్ షాపు ప్రారంభోత్సవం చేయడం జరిగేది. ఎంఐఎంఈలు మన రాజకీయ నాయకులే కాకుండా మన కాలనీ ప్రజలు, మన కాలనీలో ఉన్నటువంటి పెద్ద పెద్దలైనటువంటి వాళ్ళు కూడా చాలామంది ఈ ఆహ్వానాన్ని గుర్తుపెట్టుకొని వచ్చి ఈ షాపు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. గత నలభై సంవత్సరాల అనుభవంతో ప్రాథమిక ప్రథమ వై ప్రథమ చికిత్సా వైద్యం మనం చేస్తూ మన పరిధి దాటి ఏదైతే చేయలేనటువంటి పరిస్థితిలో ఆ కేసు ఉన్నది అనుకుంటే ఖచ్చితంగా గవర్నమెంట్ హాస్పిటల్కి రెఫర్ చేయడము, లేకపోతే పెద్ద హాస్పిటల్కైనా కూడా డాక్టర్ల సలహా మేరకు వారికి వైద్య సదుపాయాల్ని అందేలా మనము చేయడం అనేది జరిగింది. ఈరోజు ఎంతోమంది లేనటువంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళు కూడా వైద్య సేవ కోసం నా దగ్గరికి వస్తే వారి దగ్గర ఏమీ ఆశించకుండా కూడా చేసినటువంటి పరిస్థితులు మా ఆర్ఎంపీ సోదరులందరికీ కూడా ఉన్నవి. అదేవిధంగా ఈ రోజునే కాదు, ఎప్పుడు కూడా గతం నుంచి ఈ రోజు వరకు కూడా మనము ప్రజలకు అందుబాటులో ఉండి వారికి నా వైద్య సదుపాయాన్ని రేత్రనక పగలనక అందిస్తూ ఏ రేత్రి ఎవరికి కడుపు నొప్పి లేచినా, కాళ్ళు నొప్పి లేచినా, ఆపద వచ్చింది అని అంటే అద్దమ్మ రేత్రి కాడ ఫోన్ చేసినా వెను వెంటనే లేచి వెళ్ళి వారి ఇబ్బందులను తెలుసుకొని మన పరిధిలో ఉంటే మనం వైద్య సేవ అందించడం, లేకపోతే బయటికి పంపించే విధంగా ఆ డాక్టర్ల సలహా మేరకు వారిని మంచి వైద్యాన్ని అందే అందే విధంగా మనం పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పటి నుండైనా ఇదే ఇదే పద్ధతిలో మనము సాధ్యమైనంత వరకు, నా చేతనైనంతలో, నా వయస్సు సహకరించినంత వరకు ప్రజలకు అందుబాటులో ఉండి, అదేవిధంగా రాజకీయ పరంగా కూడా మనకు ఒక మంచి అవకాశము రావడం అనేది జరిగింది. ఆ అవకాశం ఏంటంటే, రాజకీయంగా ఎందుకు వెళ్ళానంటే పబ్లిక్కి మనం చేస్తున్న సేవలతో పాటు అధికారంలో ఉన్నటువంటి మన స్థానిక ఎమ్మెల్యే గారి ఆశీస్సుల మేరకు మన వార్డు ప్రజలకు ఏదైనా అవసరాలు ఉన్నాయన్నా, ఏదైనా వారికి కావాల్సినటువంటి అవకాశాలన్నింటినీ కూడా వాటికి సంబంధించిన డెవలపింగ్ అయినా అన్ని విధాలుగా మనము వారికి చేయూతనిచ్చి ముందుకు నడిపించే దిశలా మనం పనిచేయొచ్చు అనే ఉద్దేశంతో నేను రాజకీయాలకు రావడం అనేది జరిగిందే తప్ప రాజకీయంగా నేను వన్ సైడ్ ఉన్నటువంటి వ్యక్తిని కాదు. అందరూ నాకు ముఖ్యులే, అందరికీ నేను వైద్య వైద్యపరంగా సహాయ సహకారాలు అందించేవాడిని. కాబట్టి నన్ను అర్థం చేసుకొని మీరు అందరూ నాకు పూర్తి సహకారం అందజేస్తారని, ఇదే విధంగా మీకు సేవలు అందిస్తారని ఖచ్చితంగా మీకు తెలియజేస్తూ, నా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి పెద్దలందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తున్నాను.